CTV.
Kagaznagar Vinay garden సమీపంలో ఆదివారం ఉదయం కాగజ్నగర్ పట్టణ ఎస్హెచ్ఓ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రామానుజన్ మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల అంతా అప్రమత్తంగా ఉండాలని, అలాగే లైసెన్స్ లేని వాహనాలు నడపరాదన్నారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా కూడా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలన్నారు. పట్టణ CI Rajendra Prasad, rural CI Srinivas మాట్లాడుతూ చోరీల నియంత్రణ కోసం కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. లైసెన్స్ లేని వాహనాలను సీజ్ చేశారు.
అందరికీ నమస్తే అండి. నేను కాగజ్నగర్ టౌన్ డిఎస్పీ సార్, మన కాగజ్నగర్ డిఎస్పీ సార్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ అనేది మేము అందరినీ ఒకసారి ఆ ప్రాంతాలు, ఆ పరిసరాలు చెక్ చేయడం, మీ దగ్గర ఇంకెవరైనా చెడు అలవాట్లు ఉన్న వ్యక్తి కానీ, దొంగ కావచ్చు, మంచి వ్యసనాలు, మిమ్మల్ని అందరినీ మీ రాబోయే తరం అంతా కూడా మంచి సుభిక్షంగా ఉండాలి, లేదా మంచిగా మంచి సత్ప్రవర్తనతో మీరు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఎర్లీ మార్నింగ్ అందరినీ చెక్ చేశాము. చాలా మందిని చూస్తే బండి కాగితాలు లేవు, వెహికల్స్ లేవు. అసలు మీ యొక్క అడ్రస్ ఏంది, మీ యొక్క వివరాలు ఏంది ఒకసారి చెక్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ చెక్ చేయడం జరిగింది. ఇప్పుడు మన చట్టము ఎక్కడైనా జీవించవచ్చు, ఎక్కడైనా నివసించవచ్చు, ఎవరైనా freedom of speech, right to life ఎక్కడైనా ఉన్నది కాబట్టి మీరు మంచిగా ఉండండి, సత్ప్రవర్తన ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా మెదలాలి.
ఉంటాను సార్.
ఎట్టి పరిస్థితుల్లో చిన్న చిత్తగా దొంగతనాలు మీ యొక్క జీవన విధానం కొనసాగించుకోవాలి కానీ తప్పుడు పద్ధతిలో ఎలాంటి మార్గాన్ని ఎంచుకోకూడదు.
సరే సార్.
మంచిగా ఉండాలి. ఒకసారి మేము చెక్ చేసినాము, మీ యొక్క బండ్లు అవన్నీ, మీ కార్డులు, మీ యొక్క వెహికల్కి ఉండే నంబర్లు అవన్నీ, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, బండి ఇన్సూరెన్స్ కాగితాలు కావచ్చు, అన్ని చూపెట్టండి. చూపెడితే మీ యొక్క మీ బండ్లు వెరిఫై చేసిన తర్వాత ఇస్తాం. చాలా మందికి నంబర్ లేవు, నంబర్ లేని వాళ్ళు నంబర్ ప్లేట్ అర్జెంట్గా పెట్టుకోవాలా.
సరే సార్. సరే సార్.
ఈ ఇంకేమన్నా మీ బండి కాకపోతే వేరే వాళ్ళు ఉంటే ఆ బండి ఓనర్ మా దగ్గరికి వచ్చేసి తీసుకుపోవాలి. ఇవన్నీ ఇస్తాము. ఇక్కడ నుంచి మీరు మంచిగా ఉంటారు, సత్ప్రవర్తనతో ఉంటారనే ఉద్దేశంతో చెక్ చేయడం తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఏం లేదు. మీరు గమనించండి.
సరే.
మరి కాగజ్ నగర్ డిఎస్పీ గారి ఆదేశాల మేరకు సార్ యొక్క ఆధ్వర్యంలో టౌన్ సిఐ గారు మేము మరి ఈ వినయ్ గార్డెన్ ఏరియాలో, గాంధీనగర్ ఈ ఏరియాలలో ఇవాళ కార్డన్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు నివసించే ప్రాంతాలలో ఈ మధ్యలో కొంత ఎక్కువ మొత్తంలో దొంగతనాలు జరుగుతున్నాయి. ఆ దొంగతనాలు నిర్మూలించాలనే ఉద్దేశంతో పోలీస్ వాళ్ళే మీ ఏరియాలకు వచ్చి మీ అందరితో మాట్లాడడము, కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తున్నారా ఈ ఏరియాలకి, అనుమానాస్పదంగా ఎవరైనా తిరుగుతున్నారా, అటువంటి వాళ్ళు కనుక ఏదైనా ఉంటే పోలీస్ వాళ్ళకి సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇదంతా మీ యొక్క మంచి కోసమే కాబట్టి మీరు అందరూ దీన్ని స్వాగతించి, ఓకేనా? మీకు ఇప్పుడు సారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ ఏరియాలో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు ఎటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా టౌన్ సీఐ గారు చెప్పిన ప్రకారంగా మీ అందరికి కూడా చాలా మంది గుడిసెలు వేసుకుని ఇక్కడ ఉంటున్నారు. గుడిసెలు వేసుకునే వాళ్ళందరూ కూడా మీ ఆధార్ కార్డులు దగ్గర పెట్టుకోవాలి. పోలీస్ వాళ్ళు ఎప్పుడైనా వచ్చి చెక్ చేస్తారు. చెక్ చేసినప్పుడు మీరు ప్రాపర్గా మీ డీటెయిల్స్ అన్ని ఇవ్వాలి. మేము కూడా మీ దగ్గరకు వచ్చి అందరు ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటాము, అవునా కదా? ఇప్పుడు చాలా మంది దొంగతనాలు జరుగుతున్నాయి. మేము దొంగల్ని పట్టుకోవాలంటే మీరు అందరిని వెరిఫై చేయాలా వద్దా? మీరు వేరే వేరే జగిత్యాల అటువంటి ప్రాంతాల నుంచి, కరీంనగర్ నుండి మీరు వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ మేము మా టీం అందరూ వచ్చేసి మీ ఫింగర్ ప్రింట్స్ అన్ని తీసుకుంటుంది. వాళ్ళు మీ దగ్గరకు 5 నిమిషాల్లో ఉంటారు. ఇక్కడ నుంచి అయితే వచ్చి ఫోన్ చేస్తారు, అక్కడికే వచ్చి మీ యొక్క యోగక్షేమాలు అడిగి మీకున్న సమస్యని తీరుస్తాం. తెలుసుగా మీ అందరూ.
రకరకాల ఇబ్బందులు అవుతున్నాయి. బస్ స్టాండ్ ఆవరణలో ఎట్టి పరిస్థితుల్లో మీరు అడుక్కోవద్దు, తిరగద్దు. మిగతా ఎక్కడ మీరు ఏమైనా మీ కొబ్బరి కూరగాయలకు చక్కెర రకరకాల ఏదో చేసుకుంటున్నారు, ఆ బిజినెస్ చేసుకోండి. కానీ బస్ స్టాండ్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కనబడదు. క్లియర్ ఉన్నదా అమ్మా? లేడీస్ బస్ స్టాండ్లో తిరగద్దు మీరు.
భాగంగా ఈరోజు వినయ్ గార్డెన్ చుట్టుపక్కల ఉన్న ఏరియాలని అందరు ప్రజలతోటి వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని తెలుసుకొని వాళ్ళ ఏరియాలలో ఎటువంటి అంటే ఇల్లీగల్కి సంబంధించి ఎవరైనా అపరిచిత వ్యక్తులు కానీ లేకపోతే ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కానీ ఉన్నారా అనేది తెలుసుకోవడం కోసమే ఈ ప్రోగ్రామ్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా సిఐ గారు చెప్పినట్టు ఈ ఏరియాలో గత కొన్ని నెలల నుంచి చిన్న చితక దొంగతనాలు అనేవి జరుగుతున్నాయి అనేది నోటీస్కి వచ్చింది. వాటిని దొంగతనాలను అరికట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం పోలీస్ శాఖ తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు. పోలీసులు ఉన్నది మీ కొరకే, అర్థమైందా? పోలీసులు అంటే ఏదో శత్రువులు గిత్రులు అని చెప్పేసి భావించకండి పనిచేసేది, అర్థమైందా? అది ఫస్ట్ దృష్టిలో పెట్టుకోవాలా. పోలీసులు ఉన్నది ఎవరి కొరకు? పోలీసులు ఉన్నది ప్రజల కోసం. ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా భద్రతని చేకూర్చడానికే పోలీస్ వ్యవస్థ అనేది ఉన్నది అనేది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత కొన్ని విషయాలు చెప్పాడు, మైనర్లకు బండ్లు ఇవ్వద్దని చెప్పేసి మా సీఏ గారు. మైనర్లకు ఇస్తే ఏమవుతుంది? ఏమవుతుందమ్మా? బండి నడపరావడానికి బండి ఇస్తే ఏమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది, ప్రాణాలు పోతాయి. ప్రాణం విలువ మనం తేగలుగుతామా? తేలేస్తామా? ఒక మనిషిని చనిపోతే తేలేస్తామా? అందుకనే కేర్ తీసుకోమని చెప్పడానికే ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో బండ్లు ఇవ్వద్దు.
బండ్లకు సంబంధించినటువంటి పేపర్స్ ఏదైతే ఉన్నాయో అన్ని పేపర్లు కరెక్ట్గా ఉండే విధంగా చూసుకోవాలా. ఎందుకు చూసుకోవాలా? రేపు పుసుక్కున మీ బండి పోయి ఎవరికన్నా తలిగినా సరే, మీ అంతటా మీరు కింద పడ్డా బండికి ఇన్సూరెన్స్ వస్తుంది, అంటే డబ్బులు వస్తాయి. పిల్లగాడు పోయి ఒకళ్ళు డాష్ ఇస్తాడు, ఏదైనా అవుతుంది. అప్పుడు తల్లిదండ్రుల మీద కూడా కేసు అవుతుంది, గుద్దినోడి మీదనే కాదు, బండి ఎవరైతే ఇచ్చిండ్రో వాళ్ళ మీద కూడా కేసు అవుతుంది. కాబట్టి అటువంటి పనులు మనం చేయకూడదు. ఇష్టం కానీ ఇటువంటి చేయకుండా ఉండటానికి మేము నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైనా అటువంటి ప్రాబ్లం ఉంటే ఇమ్మీడియట్లీ ఇప్పుడు మా సిఐ గారు చెప్పినట్టు 100, 100, దీనికి ఫోన్ చేస్తే ఆ సమస్య ఉన్న ప్లేస్కి 2-3 నిమిషాల గ్యాప్లో పోలీసు వచ్చేస్తారు. ఈరోజు మా గౌరవ
CT.